అలా శ్రీను తనకు ఏటి దగ్గర ఒక అందమైన అమ్మాయి కనిపించిందని, తన పేరు మంజుల అని, ఆమె ఈ ఊళ్ళో భూస్వామి ముకుందరావు కూతురు అని, ఆమె తనకు ఈ కర్బూజా పండు సలహా ఇచ్చిందని తండ్రికి చెప్పాడు. కొడుకు చెప్పిన మాట విని శ్రీను తల్లి మురిసిపోయింది. ఎలాగైనా మంజులను తన ఇంటి కోడలుగా చేసుకుంటే కొడుకుని జాగ్రత్తగా చూసుకుంటుందని మురిసిపోయింది. అయితే తండ్రికి మాత్రం భూస్వామి ముకుందరావు పేరు చెప్పగానే ఒళ్ళంతా చెమటలు పట్టి వణికిపోసాగాడు.
ముకుందరావు కూతురా? వామ్మో నాయనా శ్రీను, వద్దురా. ఆ భూస్వామి ముకుందరావు మంచివాడు కాదురా, మనిషి రూపంలో ఉన్న మృగం. అలాంటి వాడి కూతురుతో ఇంకెప్పుడు మాట్లాడమాకు. నువ్వు అతడి పేరు చెప్తేనే నాకు ఒళ్ళంతా చల్లబడింది.
ఏమైందండి, ఎందుకంత వణికిపోతున్నారు? అతను భూస్వామి అయితేనేమి, మన దగ్గర కూడా బోలెడంత ఆస్తి ఉంది, మీరేం భయపడకండి. ఏమండి, నాకు ఇప్పుడే ఒక మంచి ఆలోచన వచ్చింది. మన వాడికి మంచి సలహాలు చెప్పి సహాయం చేసిందంటే ఆ మంజుల చాలా తెలివి కలది. నాకు బాగా నచ్చింది. ఆ అమ్మాయిని మన శ్రీనుకి ఇచ్చి పెళ్లి చేద్దాం. మంజుల తోడు ఉంటే మన వాడికి మేలు జరుగుద్ది. అందుకని మనం వెంటనే ముకుందరావు ఇంటికి వెళ్ళి పెళ్లి విషయం మాట్లాడదాం పదండి.
కామాక్షి, నేనెంతగా చెప్తున్నా నీకు అర్థం కాదా? నాయనా శ్రీను, కొద్దిసేపు నువ్వు బయటికి వెళ్ళు. ఆ ముకుందరావు పైకి కనిపించినంత మంచి మనిషి కాదే. 2 సంవత్సరాల క్రితం ఒకరోజు మధ్యాహ్నం మన కొట్టు వద్దకి ఇద్దరు బలిష్టమైన వ్యక్తులు వచ్చారు. ఓ కొట్టు యజమాని, మేము ముకుందరావు గారి మనుషులం. ఊళ్ళో ఉన్న అన్ని దుకాణాల దగ్గర డబ్బులు వసూలు చేశాం. ఇప్పుడు నీ వంతు వచ్చింది. అయ్యగారు 10 బస్తాల బియ్యం పంపించమంటాడు. మర్యాదగా పంపిస్తావా? మేమే తీసుకుని పోవాలనా? ఎవరయ్యా మీరు ఇలా దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు? మీ తాటాకు చప్పుళ్లకు నేను భయపడను. నేను దుకాణం పెట్టింది నీతిగా న్యాయంగా కష్టపడి 4 డబ్బులు సంపాదించడానికి, అంతేగాని అందరికీ పంచిపెట్టడానికి కాదు. ఇస్తాను మీకు 10 బస్తాలేం కర్మ, మీరు డబ్బులు ఇస్తే 100 బస్తాలు ఇస్తాను. ఎన్ని కావాలంటే అన్ని తీసుకువెళ్ళొచ్చు. అంతేగాని ఇలా దౌర్జన్యం చేస్తే ఊరుకునేది లేదు. వెళ్ళి రక్షక భటులకు ఫిర్యాదు చేస్తాను. ఏమనుకున్నారు? వెళ్ళండి ఇక్కడి నుంచి. అలా గట్టిగా నేను ఎదిరించి మాట్లాడగానే ఆ వెధవలు భయపడినట్లు నటించి వెళ్ళిపోయారు. మళ్ళీ అరగంటలో వచ్చి ముకుందరావు రమ్మంటున్నాడని దుకాణం మూసివేయటానికి కూడా అవకాశం ఇవ్వకుండా నన్ను బలవంతంగా లాక్కుపోయారే. ఆ సమయంలో చుట్టూ ఎంతో మంది మనుషులున్నారు, కానీ ఒక్కళ్ళు కూడా నాకు సహాయం చేయలేదు. వెధవ సమాజం. ఏమయ్యా రామనాథం, మా వాళ్ళని పంపిస్తే ధాన్యం ఇవ్వనన్నావట, అప్పుడే అంత గొప్పవాడి అయిపోయావా? అసలు నా గురించి తెలుసా నీకు? నీలాగే ఎదురు తిరిగి డబ్బు ఇవ్వనన్నాడని పొరుగురు నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్న మంగయ్యను 3 రోజుల నుంచి కుక్కల గదిలో బంధించాను. దాంతో తిక్క కుదిరి అప్పటి నుంచి నాకు ఎదురు చెప్పలేదు. అరే కోటయ్య, ఈ అహంకారి రామనాథాన్ని తీసుకువెళ్ళి సాయంత్రం వరకు కుక్కల గదిలో బంధించండి. నాకే ఎదురు తిరుగుతావా? అలా ముకుందరావు మన కొట్టు మీద తన మనుషులతో దౌర్జన్యం చేపించి నన్ను కుక్కలున్న చీకటి గదిలో సాయంత్రం వరకు బంధించాడు కామాక్షి. ఈ విషయం మీకు చెప్తే ఆందోళన చెందుతారని నా మనసులో బాధని ఇన్నాళ్లు దిగమింగుకున్నాను. ఈ రోజు మన శ్రీనుకి ముకుందరావు కూతురు పరిచయమైంది. నువ్వేమో ఆ పిల్లని మన కోడలిగా చేసుకోవాలని ఆ దుష్టుడు ఇంటికి వెళ్ళి సంబంధం మాట్లాడదామంటున్నావు. నాకేమో వీళ్ళ పరిచయం ఎక్కడ దారితీస్తుందోనని భయంతో వణికిపోతున్నాను.
అలా తన భర్త దుష్టుడైన భూస్వామి ముకుందరావు బారిన పడి వైనం తెలుసుకుని చాలా బాధపడింది. ఆ క్షణమే మంజులను ఇంటి కోడలుగా చేసుకోవాలనుకున్న ఆలోచన విరమించుకుంది. ఇదిలా ఉంటే బయటకు వచ్చిన శ్రీనుకి మంజుల గుర్తొచ్చింది. ఏటి దగ్గరకు వస్తుందన్న ఆలోచనతో అటువైపు వెళ్ళసాగాడు. ఇంతలో దాహం దాహం అంటూ ఎవరో వృద్ధుడి గొంతు వినిపించింది. శ్రీను అటువైపు చూశాడు. దారి పక్కన ఒక సన్యాసి పడిపోయి దాహం దాహం అంటూ మూలుగుతూ ఉన్నాడు. వెంటనే శ్రీను దగ్గరలో ఉన్న నీళ్ల కుళాయి వద్దకు వెళ్లి అక్కడ నీళ్లు పడుతున్న యువతికి దారిన పడిపోయి ఉన్న సన్యాసిని చూపించి దాహంగా ఉన్నాడని చెప్పి ఆమె పట్టి ఉంచిన నీళ్ల బిందెను తీసుకుని సన్యాసి వద్దకు వచ్చి అతడి దాహం తీర్చి పక్కనే ఉన్న చెట్టు కింద కూర్చోబెట్టాడు.
నాయన, లోక కళ్యాణార్థం తిరుగుతూ ఈ ఊరు మీదుగా వెళుతుంటే సూర్యభానుడి తాపానికి తట్టుకోలేక దాహంతో కళ్ళు తిరిగి పడిపోయాను. ఎంతో మంది ప్రజలు చూస్తున్నా ఒక్కళ్ళు కూడా గుక్కెడు నీళ్లు పోయలేదు. సమయానికి నువ్వు సహాయం చేశావు. నాయనా, నీ పేరేమిటి? నేటి సమాజంలో కళ్ళ ముందే ప్రాణాలు పోతున్నా ఆ మనకెందుకులే, మనవాడు కాదు కదా అని చూసి కూడా చూడనట్టు వెళ్లే మనుషులున్న ఈ సమాజంలో బురదలో ఉన్న కమలం మీద నీటి బొట్టులా ఉన్నావు. ఈ ఊరి వాడివేనా నాయనా? నిన్ను కన్న తల్లిదండ్రులు ఎంతో అదృష్టవంతులు. చెప్పు నాయనా, నీ పేరేమిటి?
సన్యాసి అలా అడిగేసరికి తన పేరు శ్రీను అని, ఇదే ఊరు అని, అందరూ తనను వెర్రివాడని, పనికిరాని వాడని వెక్కిరిస్తున్నారని చెప్పాడు. సన్యాసి ఆశ్చర్యపోయాడు. వెంటనే ఏదో మంత్రం జపించి శ్రీను నెత్తిన చెయ్యి పెట్టి కళ్ళు మూసుకుని కొద్దిసేపు ఏవో మంత్రాలు చదివి కళ్ళు తెరిచాడు.
నాయన శ్రీను, నా మంత్రశక్తితో నీ పూర్వజన్మలు చూశాను.
నువ్వు గత జన్మలో ఒక బోయేవాడివి. ఒకరోజు వేటకు వెళ్ళి పావురానికి గురిపెట్టిన బాణం వెళ్ళి చెట్టు కొమ్మన ఉన్న కాకి గూటిని కూల్చివేసింది. అందులో ఉన్న కాకి పిల్లలు నేలరాలి మరణించాయి. తల్లి కాకి ఎంతో దుఃఖించింది. తన బిడ్డలను తాను ఎంతో శ్రమించి కట్టుకున్న గూటిని కూల్చావన్న కోపంతో నిన్ను వచ్చే జన్మలో బుద్ధిహీనుడుగా జన్మిస్తావని శపించింది. ఆ శాపమే నిన్ను ఈ జన్మలో వెంటాడుతుంది నాయన. వాస్తవానికి నీ దగ్గర ఎన్నో తెలివితేటలున్నాయి. అయితే అవి నీకు సమయానికి గుర్తురావు. ఎప్పుడూ ఒంటరిగా ఉండాలనుకుంటావు. దానితో నిన్ను చూసిన జనమంతా వెర్రివాడిగా భావిస్తున్నారు.
సన్యాసి తనకు కాకిశాపం ఉందని చెప్పేసరికి శ్రీను డీలా పడిపోయాడు. అప్పటి వరకు ఉన్న ఉత్సాహం సన్నగిల్లింది. స్వామి, ఈ జన్మకు నేను ఇలా మందమతిలా ఉండాల్సిందేనా? దీనికి విరుగుడు లేదా అని దీనంగా అడిగాడు.
ఉంది నాయన, ఆ శాపానికి తరుణోపాయం ఉంది. నా దాహం తీర్చావు కాబట్టి నీకు ఆ మార్గం చెబుతాను. ఇదిగో నాయన, సగం విరిగిన ఈ రాగి పత్రం తీసుకో. ఇందులో సగం తరుణోపాయం మాత్రమే ఉంది. దీన్ని తీసుకొని తూర్పు దిశగా వెళ్ళు. అక్కడ ఒక అడవి వస్తుంది. దానిని దాటితే నీకు ఒక పురాతన కోట కనిపిస్తుంది. లోపలికి ధైర్యంగా వెళ్ళు. ఎటు చూసినా గబ్బిలాలు ఉంటాయి. నీ మీదకు దాడి కూడా చేస్తాయి. అయినా వెనక్కు తగ్గమాకు. ఆఖరి గదిలోకి వెళ్ళు. అక్కడ ఒక బండరాయి ఉంటుంది. దాన్ని పక్కకు జరుపు. అక్కడ ఒక రాగి పెట్టె ఉంటుంది. దాన్ని చుట్టుకొని భయంకర కాలసర్పం కోర్ల చాస్తూ నీవైపే చూస్తుంది. మరేం భయపడమాకు. చేతులు జోడించి ప్రార్థించు. నేను ఎవరికీ ఏ అన్యాయం చేయలేదని, ఇక ముందు కూడా చేయనని, సాటి వారికి సహాయం చేస్తానని, మంచిగా జీవిస్తానని, ఇప్పుడు శాప విమోచనార్థం వచ్చానని ఆశీర్వదించమని వేడుకో. వెంటనే ఆ సర్పం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు మెల్లగా పెట్టె తెరువు. అందులో ఇలాంటిదే ఇంకో విరిగిన రాగి పత్రం ఉంటుంది. ఆ రెండింటిని కలిపావంటే నీకు శాప విమోచనం కలుగుతుంది నాయన. నాయన శ్రీను, ఇదిగో ఈ రుద్రాక్ష కంకణం కట్టుకో. నీకు అంతా మంచిగా జరుగుతుంది. వెళ్ళిరా నాయన, విజయోస్తు.
అలా సన్యాసి సగం విరిగిన రాగి పత్రం ఇచ్చి ఏం చేయాలో చెప్పి రాగి కంకణం ధరించమన్నాడు. శ్రీను చాలా ఆనందించాడు. శాప విమోచనం జరిగి తాను మామూలుగా మారతానని ఊహించుకుంటూ రాగి పత్రాన్ని జేబులో పెట్టుకుని వెంటనే ఈ విషయం తన మంచి కోరే మంజులకు చెప్పాలని ఏటి వద్దకు వెళ్ళాడు. అప్పటికే మంజుల వచ్చి రాతి మీద కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తోంది. శ్రీను వెళ్లి జరిగింది మొత్తం చెప్పి శాప విమోచనం కోసం తూర్పు దిశగా వెళుతున్నానని చెప్పాడు. దానికి మంజుల నేను కూడా వస్తానని శ్రీను వెంట తూర్పు దిశగా నడిచింది.